నారాయణ నారాయణ. స్వర్ణపురి లంకను త్యాగం చేసి పెడుతున్నావా కుబేరా?
ప్రణామం దేవర్షి నారద. చాలా కాలంగా మిమ్మల్ని కలవడం వీలు కాలేదు. మీరన్నది నిజమే, లంకను త్యాగం చేసే వస్తున్నాను.
భవిష్యత్తు నిన్ను భీరువని అపహాస్యం చేయదు.
భీరువునని పిలిస్తే సహిస్తాను దేవర్షి, కానీ సోదరుడికి శత్రువునంటే నేను పితా పితామహులకు మొహమెలా చూపించను?
నారాయణ నారాయణ.
మీరైతే సత్యం న్యాయ మార్గాలలో నడిచేవారి క్షేమం కోరేవారు దేవర్షి. నేనే స్వయంగా సంతోషంగా స్వర్ణలంకను రావణునికి ఇచ్చాను. వ్యర్థ రక్తపాతం నాకు నచ్చదు. ఆ శివకృపే ఉంటే నేను మళ్ళీ ఇంకో రాజ్యానికి అధిపతినవుతాను.
కుబేరా, నీ ఆలోచనల్లో సత్యం, ఆచరణలో సదాచారం, ఇంకా కర్మల్లో జనక్షేమం స్పష్టంగా కనిపిస్తున్నాయి. నీ వంటి వ్యక్తి భగవాన్ భోలాశంకరుడి కృప నుండి దూరంగా ఉండటం సాధ్యం కాదు. నా శుభాశీస్సులు నీకు అండగా ఉంటాయి. ఈ సమయంలో జగత్తుకు నీ వంటి వ్యక్తి ఆవశ్యకత ఎంతైనా ఉంది. నారాయణ నారాయణ.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Hara Hara Mahadeva, Hara Hara Mahadeva, Hara Hara Mahadeva, Hara Hara Mahadeva.
Shri మహావిష్ణువు అవతారుడైన రాముడికి ఇంత కఠిన తపస్సు చేయాల్సిన అవసరం లేదు. నీవు కోరినంత మాత్రాన నీకు అన్నీ ప్రాప్తించగలవు.
భోలా శంకర, మీరు చెప్పినట్లుగా నన్ను నేను అవతారుడిగానే ఒప్పుకుంటాను. కానీ ఒక అవతార పురుషుడు తన తల్లిని వధించగలడా? నేను క్షమింపరాని అపరాధం చేశాను పరమేశ్వర.
ఆ కళంకం నుండి నీవు ముక్తుడివయ్యావు రామా.
మీ యొక్క కృపతో నేను ఆ కళంకం నుండి తప్పక ముక్తుడినయ్యాను. కానీ దుష్కృత్యం దుష్కృత్యమే అవుతుంది. భవిష్యత్తు నన్ను మాతృహంతకుడనడానికి సంకోచించదు.
ఎవరో మూర్ఖుడే నిన్ను మాతృహంతకుడని అనే దుస్సాహసం చేస్తాడు రామా. ఎందుకంటే మాతృహత్య వెనుక నీ యొక్క ఉద్దేశ్యం ఆవిడను దండించడం కాదు, పైగా ఆవిడకావిడ పాపాల నుండి ముక్తిని ప్రదానం చేయడమే.
భోళా శంకర,
అవును రామా, ఈ జగత్తులో జన్మించిన ఏ వ్యక్తి అయినా మాతృరుణం నుండి ముక్తుడు కాలేడు. కానీ నీవే ప్రథముడివి, బహుశా అలాగే ఆఖరి వ్యక్తివి, మాతృరుణం నుండి ముక్తుడైన వాడివి. నేటి వరకు మాతయే పుత్రుడికి జీవన ప్రదానం చేస్తూ వచ్చింది. కానీ నీవు నీ మాతృదేవతకు నవజీవనం ప్రదానం చేశావు. అందుచేతనే నీ యొక్క దుఃఖానికి ఇంకా పశ్చాత్తాపానికి కారణం లేదు. ఈ కఠోర తపస్సుకి కూడా ఆవశ్యకత లేదు.
మీ యొక్క ఆజ్ఞ నాకు శిరోధార్యం భోళా శంకర. ఈ క్షణం నుండి జరిగినవన్నీ మర్చిపోతాను.
మేము నీ మాతృపితృ భక్తికి ఇంకా నిష్ఠాపూరిత ఆరాధనకి అత్యంత ప్రసన్నులమయ్యాము. నీకేం వరం కావాలో కోరుకో.
మీ చరణములపై భక్తి తప్ప వేరేది ఏదీ నాకు అక్కర్లేదు పరమేశ్వర. రాజపదవులొద్దు, భోగ విలాసాలు వద్దు. వాంఛారహితుణ్ణి వాంఛారహితుడిగానే ఉండాలనుంది.
కానీ మేము నీకు వరం ఇవ్వాలని నిశ్చయించుకునే ఇక్కడ ప్రత్యక్షమయ్యాము. నీవు ఏదైనా వరం కోరుకోవలసిందే. ఇది మా కోరిక.
ఏ విధంగా నేను యోగ్యుడినని అనుకుంటారో అటువంటి వరాన్నే అనుగ్రహించండి. తద్వారా నేను ధర్మరక్షణ ఇంకా మానవ సేవ చేసుకుంటాను.
ఓ రామా, తీసుకో పరశువు. ఈ పరశువుని ధారణ చేసిన వెంటనే నువ్వు రాముడి నుండి పరశురాముడి అవుతావు. జగత్తు నిన్ను పరశురామ నామంతోనే గుర్తించి ఆదరిస్తుంది. ఓం పరశురామ, స్వయంగా మా ద్వారా నిర్మితమైన ఈ పినాక ధనువును నీ ఇచ్ఛానుసారం ప్రయోగించవచ్చు. నీకు శుభమగుగాక.
Hara Hara Mahadev, Hara Hara Mahadev.
లంకాధిపతి దశానన రావణుడికి జయము.
చెప్పండి మంత్రివర్య, ఏమిటి సమాచారం?
లంకాధిపతి, నేను తమ ఆదేశాన్ని అనుసరించి అంగద్వీపం, యవద్వీపం, మలయద్వీపం, శంఖద్వీపం, కుశద్వీపం దాకా ఉన్న రాజులందరికీ కూడా మన యొక్క దైత్య సంస్కృతిని స్వీకరించవలసిందిగా సందేశం పంపించాను మహారాజా.
ఆ సందేశాలకు ప్రత్యుత్తరంగా ఇంతవరకు ఎవరైనా సందేశం పంపారా?
ఇంతవరకు సందేశవాహకుడు తిరిగి రాలేదు మహారాజా.
క్షమించాలి లంకాధిపతి.
క్షమడగవలసిన ఆవశ్యకత లేదు మామా కంపన, సంకోచించక చెప్పండి.
నాకైతే విశ్వాసం కలగటం లేదు. ఒక్క సందేశాలతోనే ఈ రాజా మహారాజులు మన అధికారాన్ని ఇంకా దైత్య సంస్కృతిని స్వీకరిస్తారా అని.
ఈ పరిస్థితిలో మనం ఏం చేస్తే ఉచితం మామా కంపన?
దశానన, ఒకవేళ మనం వీరిలో ఎవరో ఒక శక్తిశాలుడైన రాజుని పరాజితుని చేస్తే అతడు మీకు దాసుడై మన దైత్య శక్తిని స్వీకరించేట్టు వివశుణ్ణి చేస్తే అన్యరాజ మహారాజులు భయభీతులై మన ముందు స్వయంగా లొంగిపోతారు.
నేను మీతో పూర్తిగా సమ్మతిస్తున్నాను మామా కంపన. ఇక రావణుడు తన విశ్వవిజయం కోసం ఎక్కువ కాలం నిరీక్షించలేడు.
లంకాధిపతి దశాననుడు రావణులకి జయము! దశాననుడు రావణులకి జయము! దైత్య సంస్కృతి అవతారుడు దశాననుడు రావణునికి జయము!
ఆపండి, ఆపండి వ్యర్థమైన జయ జయధ్వానాలు.
మాత, మీ యొక్క క్రోధానికి కారణం నాకు తెలియడం లేదు. నేడు బహుశా జీవితంలో మొదటిసారేమో మీరు పరంపరాగత దైత్యరీతిలో శిరస్సును మూర్కొని నన్ను ఆశీర్వదించకపోవడం.
నేనిక్కడకు నిన్ను ఆశీర్వదించేందుకు రాలేదు దశాననా, కానీ నిన్నిది అడగడానికి వచ్చాను. ఏ బాహుబలులకు ఏ వస్తువునైనా దానంగా గ్రహించడం యోగ్యమేనా? నీవు ఈ స్వర్ణ నగరి లంకను కుబేరు నుండి దానంగా గ్రహించావా? నీవు దైత్యుడివై ఉండి కూడా యుద్ధం అంటే భయపడిపోతున్నావా?
మాత,
అలాగే అయితే నీవు నీ విశ్వ విజయ మహత్వాకాంక్షను వదిలిపెట్టేయి. దైత్య సంస్కృతిని చాటింపు వేయడం కూడా మానేయి. ఇక మీ తండ్రి గారి ఆశ్రమానికి వెళ్ళి సన్యాసివిగా.
మాత, కుబేరుడే స్వయంగా లంక మీద తన అధికారాన్ని త్యజిస్తే నేను యుద్ధం ఎలా చెయ్యను?
వాడు త్యజించాడు, నువ్వు స్వీకరించావు. వాహ్ రావణ వాహ్! నాకు నమ్మకం కలగడం లేదు నీ శరీరంలో నా రక్తం ప్రవహిస్తోందని.
మాత, ఏమిటి మీరంటున్నది?
అంతేకాదు, ఒకవేళ మీ తండ్రి గారిదైన బ్రాహ్మణపు సంస్కారం నిన్ను ఎదిరిస్తుందేమో.
కాదు మాత, కాదు. రావణుడు భీరువై మరణించడానికి జన్మించలేదు.
అయితే నీవు కుబేరు నుండి ఆ పుష్పక విమానం ఎందుకు లాక్కోలేదు? ఇలాంటి ఐదు స్వర్ణ లంకలు ఒక్క పుష్పక విమానపు మూల్యంతో సరితూగుతాయి. గుర్తుందా రావణ? ఆ పుష్పక విమానం మీద కూర్చుని ఆ అహంకారి కుబేరుడు నీ తండ్రి గారి వద్దకు తన గొప్పలు చెప్పుకోవడానికి వచ్చాడు.
ఇది సత్యం రావణ. ఏ వ్యక్తి మీద నువ్వు అధికారాన్ని సంపాదించావో వారి సంపదల్లో అతి అమూల్యమైంది పుష్పక విమానం.
దేని మీద లంకాధిపతులకు నైతిక అధికారం ఉందో ఆ పుష్పకం కుబేరుడిది కాదు, అది లంకలోని సంపత్తే.
నీవు నీ మాత ఆశీర్వాదం పొందాలని కోరుకున్నట్లయితే కుబేరు నుండి వాడి పుష్పక విమానం లాక్కో. అప్పుడే నా హృదయం శాంతిస్తుంది.
నిశ్చింతగా ఉండండి మాత. ఇక రావణుడు మీకు తన మొహాన్ని పుష్పకం మీద అధికారం చేపట్టాకే చూపిస్తాడు. పదండి.
లంకాధీశుడు దశాననుడు రావణుడికి జయము! లంకాధీశుడు దశాననుడు రావణుడికి జయము! లంకాధీశుడు దశాననుడు రావణుడికి జయము! లంకాధీశుడు దశాననుడు రావణునికి జయము! లంకాధీశుడు దశాననుడు రావణునికి జయము!
మహర్షి పరశురామ, మహర్షి పరశురామ!
అనాయాసంగానే మీ దర్శన సౌభాగ్యం ప్రాప్తించి నేను ధన్యుడనయ్యాను మహర్షి. ఇది వినాలనేగా కోరికగా ఉంది మీకు?
లేదు పరశురామ, నిజమేమిటంటే నేనే స్వయంగా మీ దర్శనం కోసం అవకాశం వెతుకుతున్నాను. నేడు దైవయోగంతో ఆ సందర్భం నాకు ప్రాప్తించింది. నా ఆరాధ్య దైవం శ్రీ విష్ణువు ఇంకా భోలాశంకరుల పరమభక్తులు మీరు మహర్షి పరశురామ. నేడు మీ దర్శన భాగ్యం పొంది నారదుడు ధన్యుడయ్యాడు.
ఏం ఆదేశం వినిపించాలని వచ్చారు మీరు?
మీకు ఆదేశం వినిపించే సాహసం నేను చేయజాలను మహర్షి పరశురామ. ఒక నివేదనతో మీ దగ్గరకు వచ్చాను.
మీ నివేదనలు వినేంత తీరికలేదు దేవర్షి. ఏం చెప్పదలుచుకున్నా వెంటనే చెప్పండి.
ఈ వన్య ప్రదేశం జనక మహారాజు రాజ్యమైన మిథిలసీమలోని క్షేత్రం. ఇక్కడికి అతి దగ్గరలోనే జనక మహారాజు గౌరీమాతకు ఒక భవ్య మందిరం స్థాపిస్తున్నారు. మీరు భగవాన్ భోలాశంకరుల పరమభక్తులు. జనక మహారాజుకు ఆశీర్వాద ప్రదానం చేయరా స్వామి?
దేవర్షి, మిథిలానరేశుడిపై భోలాశంకరుడి ఇంకా పార్వతీమాతల కృప ఉంది. వాటి ముందు నా ఆశీర్వాదపు విలువెంత?
మీ ఆశీర్వాదపు విలువ ఆ ఆశీర్వాదాన్ని పొందిన వారే తెలుసుకోగలుగుతారు. నాకు బహుబాగా తెలుసును మీ ఆశీర్వాదం కూడా అమూల్యమైనదని. మీకు నేను విన్నవించేది ఏమిటంటే మీరు జనక మహారాజుని ఆశీర్వదించి కృతార్థుణ్ణి చేయాలని.
అంటే మీ విన్నపాన్ని పాలించడం నా ముఖ్య కర్తవ్యం అన్నమాట, అంతేగా దేవర్షి? నేనక్కడికి తప్పక వెడతాను. అంతేకాదు, గౌరీమాత మందిర స్థాపనతో మిథిలా రాజ్యం ఒక తీర్థస్థానం అవుతుంది. అలాగే తీర్థయాత్ర చేయడంతో జీవితం సఫలమవుతుంది.
శ్రీ మహావిష్ణువు అవతారం మహర్షి పరశురాములకు జయము.
దశాననుడు లంకేశ్వరుడు రావణునికి జయము! దశాననుడు లంకేశ్వరుడు రావణునికి జయము! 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 దశాననుడు లంకేశ్వరుడు రావణునికి జయము! దశాననుడు లంకేశ్వరుడు రావణునికి జయము! జయము! జయము!
అలకాపురిలోని ఈ నూతన క్షేత్రంలో మన ప్రథమ కర్తవ్యం ఏమిటంటే మన ప్రజలందరికీ అన్నానికి జలానికి ఏ విధమైన అసౌకర్యం కూడా లేకుండా చూడటం. లక్ష్మీమాత విశేష కృప కారణంగా ధనం గురించి ఏ విధమైన కొరత లేదు.
మన ప్రజలు కూడా అన్ని సౌకర్యాల ప్రాప్తిని పొంది తీరాలి.
మహారాజా, ప్రజల సంతుష్టి గురించి వార్తలు మాకు ప్రతిదినం అందుతున్నాయి. రాజోద్యోగులు ప్రతి ప్రాంతానికి వెళ్ళి అక్కడ అసౌకర్యాలుంటే వాటిని సరిదిద్ది వస్తున్నారు.
లంకేశ్వరులు మహావీరులు మహారాజు రావణులకు జయము. లంకేశ్వరులు మహావీరులు మహారాజు రావణులకు జయము. లంకేశ్వరులు మహావీరులు మహారాజు రావణులకు
అలకాపురి అధిపతి మహారాజు ధన కుబేరులకు
జయము.
మహామంత్రి మణిభద్ర, ఈ జయ జయధ్వానాలు ఎక్కడి నుంచి?
మహారాజా, క్షమనర్థిస్తున్నాను. కానీ రావణునిపై మీరు చూపించినటువంటి ఉదారత కొత్త సమస్య రూపంలో మీద వచ్చి పడింది.
మీరనేది స్పష్టం చేయండి మణిభద్ర.
మహారాజా, దశాననుడు రావణుడు తన విశాల అసురసేనను వెంటబెట్టుకుని వచ్చి అలకాపురి మీద ఆక్రమణ చేస్తున్నాడు.
పరమపిత బ్రహ్మ నుండి ప్రాప్తించిన వరాల శక్తి రావణుణ్ణి ఉద్దందుణ్ణి చేసింది. అతడు మన కానుకలకి ఉపకారానికి అనుచితార్థాన్ని అన్వయించుకున్నాడు.
అవును మహారాజా, రావణుడికి అతని దుస్సాహసానికి ఉచిత దండన ఇచ్చి తీరాల్సిందే. ఇంకా రాజనీతి భాషలో చెప్పాలంటే రాజు ఉద్దండతతో విర్రవీగే ఎటువంటి వ్యక్తికైనా సరే ఉపకారం చేయటం ఉచితం కాదు.
మణిభద్ర, నాకు మీ నుండి రాజనీతి పాఠాలు నేర్చుకోవాల్సిన ఆవశ్యకత లేదు. ఎందుకంటే రాజనీతి కన్నా ఎక్కువగా భోలాశంకరుడు భక్తిని విశ్వసిస్తాను. ఇంకా భక్తుడి ప్రథమ కర్తవ్యం ఏమిటంటే అతడు ఎవరికీ బాధ కలిగించరాదు. సమాజ రక్షణ కోసం విలువైన వాటికన్నా విలువైన వస్తువుల్ని త్యజించాలి.
కానీ రావణుడి అసురతత్వం మీ త్యాగానికి అనుచిత అర్థం చెప్తోంది మహారాజా.